సినిమాల నుంచి రాజకీయాల్లోకి వెళ్లి సక్సెస్ అయిన వాళ్లు చాలా మంది. కేంద్ర రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పిన వారెంతో మంది. అందులో Smriti Irani ఒకరు. వ్యక్తిగతంగా ఆమె జీవితం ఎంతో స్ఫూర్తిదాయకమైంది. జీవితమంటే పూలబాట కాదు, ముళ్లబాటని దాటుకుని ఎదిగిన నటి ఆమె. బుల్లి తెర సీరియల్స్ నటిగా ఎంట్రీ ఇచ్చిన Smriti Irani ఈ రంగంలో ఎంతో సక్సెస్ చూపించారు. అటుపై భారతీయ జనతా పార్టీలో కీలక నేతగా ఎదిగారు. కేంద్ర మంత్రిగాను సేవలందించారు. రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు. సక్సెస్ అనంతరం ఆమె మేకప్కు దూరమయ్యారు. అయితే తాజాగా Smriti Irani మళ్లీ కంబ్యాక్ అవుతున్నట్లు సమాచారం. గతంలో Smriti Irani నటించిన క్యుంకీ సాస్ బీ కభీ హూ తూ సీరియల్లో నటించిన సంగతి తెలిసిందే. ఇందులో Tulsi Virani పాత్రలో ఇరానీ అభినయించారు. ఆ పాత్రకు మంచి పేరొచ్చింది అప్పట్లో. తాజాగా ఈ సీరియల్కు సీక్వెల్ ప్లానింగ్ జరుగుతోంది. అప్పట్లో ఆ సీరియల్ 150 ఎపిసోడ్లు ప్రసారమైంది. అక్కడ నుంచి కొనసాగింపుగా సీక్వెల్ ప్లాన్ చేస్తూ అన్నారు. దీనిలో భాగంగా కొన్ని కీలకమైన పాత్రలకు మొదటి భాగంలో నటించిన వారినే తీసుకునే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో నిర్మాత Ekta Kapoor Smriti Irani సంప్రదించగా పాజిటివ్గా స్పందించారుట. ఇద్దరి మధ్య అగ్రిమెంట్ కూడా పూర్తయిందని సమాచారం. ఇటీవలే Smriti Irani ఇదే సీరియల్లో మిహిర్ విరానీ పాత్ర పోషించిన అమర్ ఉపాధ్యాయ్తో పాటు Ekta Kapoor పుట్టినరోజు వేడుకల్లో తళుక్కున మెరిశారు. రాజకీయ ప్రసంగాల్లో కనిపించే Smriti Irani పార్టీ వేడుకల్లో కనిపించే సహనటులంతా సర్ప్రైజ్ అయ్యారు. అప్పటి నుంచే స్మృతి మళ్లీ రీ ఎంట్రీ ఇస్తున్నారా అనే ప్రచారం మొదలైంది. అనుకున్నట్లుగానే అదే జరుగుతోంది.